ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
అందరు గెస్ట్లు వదిలిపెట్టి ఎవరు ముందు తిన్నారు?
నేనే తింటా, ఎందుకంటే బాగుందో లేదో తెలియాలి కదా.
అది తిన్నోళ్ళు చెప్పాలి కదా.
నేనే కదా తినేది.
ఆహా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
నిజంగా ఈరోజు నువ్వు బాగా అదరగొడుతున్నావు.
అంటే రోజు ఎట్లా వండుతారు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
హలో అండి, మా వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ ఇంకా పూర్తవ్వలేదు. ఇంకా నెక్స్ట్ మా మామయ్య, అత్త, ఇంకా వాళ్ళ పిల్లలు ట్విన్స్ అందరూ వచ్చారు మా కోసం. మళ్ళీ స్పెషల్గా సర్ప్రైజ్ చేశారు. అది ఇంకా హ్యాపీ. ఇక్కడైతే ఇంకా మళ్ళీ కేక్ కటింగ్, వాళ్ళు కూడా మా కోసం కేక్ తీసుకురావడం అదంతా అయ్యింది. మేమందరం ఇంకా సెలబ్రేషన్స్ అయిపోయినాయి కదా అన్నట్టుగా ఫుల్గా హెయిర్కి ఆయిల్ పెట్టేసుకొని ఫుల్ మసాజ్ చేసుకొని కూర్చొని ఉండే. ఆ టైంలో వీళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారు మాకు. సో హ్యాపీ మళ్ళీ. ఇంకా అది పూర్తయిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అయిందండి cooking. అయితే ఆల్మోస్ట్ అన్నీ ఈదేవి, పాకేవి, ఎగిరేవి ఇలాంటివన్నీ మా cooking రూమ్లో అయితే ఉన్నాయి మా కిచెన్లో. ఇక్కడ క్రాబ్స్, prawns, ఫిష్ ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. వీటన్నిటిని ఇంకా కుక్ చేయడం స్టార్ట్ చేసాము. టేస్ట్ అయితే అల్టిమేట్ వచ్చింది ఈసారి, ఇంకా స్పెషల్గా. ఈ ప్రాసెస్ కూడా నేను కొంచెం కొంచెం యాడ్ చేశాను. ఇఫ్ ఎవరికైనా ఈ ప్రాసెస్, క్రాబ్ ప్రాసెస్ ఏమైనా కావాలంటే నేను మళ్ళీ ఫుల్ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఈ ఫిష్ అయితే చాలా ఫేమస్ ఫిష్, అంటే మన ఇండియన్స్కి బాగా నచ్చుతుంది అనమాట ఈ టైప్ ఫిష్. దీన్ని తిలాపియా ఫిష్ అని అంటారు. ఇంకేముంటుందండి, యానివర్సరీ సెలబ్రేషన్స్ అంటే మోస్ట్లీ food కుక్ చేసుకోవడము, మంచి ఫ్యామిలీ టైం, ఫ్రెండ్స్ తోటి మంచి టైం స్పెండ్ చేయడం ఇదే ఉంటుంది. మాకైతే ఈ సర్ప్రైజెస్ అన్నీ ఫుల్ నచ్చేసినాయి, చాలా బాగున్నాయి. ఆ తర్వాత మేము ఒక సైడ్ కుక్ చేస్తూ ఉంటే మా హస్బెండ్, మామయ్య, అన్నయ్య వీళ్ళందరూ, ఇంకా మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చి ఒకటి సీక్వెన్స్ గేమ్ అనేది ఒకటి తీసుకొచ్చారనమాట. ఇంకా దాంతో ఆట స్టార్ట్ చేశారు. ఈ ప్లే ఇదంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇది కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను నెక్స్ట్ టైమ్. ఇప్పుడైతే ఇందులో మంచి టైం పాస్ అనమాట. ఆ గేమ్ మొత్తం ఎంతసేపు ఆడినా కూడా మనకు ఆ ఫీల్ బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేస్తే ఇక్కడ prawns ఫ్రై చేస్తున్నాము, ఫిష్ పులుసు, క్రాబ్ కర్రీ, నాటుకోడి పులుసు, ఇదన్నీ కూడా కుక్ చేయడం స్టార్ట్ చేసుకున్నాము.
ఇది కంప్లీట్‌గా ఫ్యామిలీ టైం అనమాట. మంచిగా cooking కూడా మేము ఎంజాయ్ చేస్తున్నాము. ఒక సైడ్ వాళ్ళు ప్లే ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత బాగుండేనో. అంటే 5 ఇయర్స్ సెలబ్రేషన్స్ అంతా కూడా మాకు ఇక్కడ ఫుల్‌ఫిల్ అయింది. ఇంకొకటి ఇందులో ఏంటంటే మా మామయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా మాకు పెళ్ళికి రాలేకపోయారు. మా పెళ్ళికి ఇండియాలో అయినప్పుడు వాళ్ళు ఇక్కడే ఉండే అనమాట ఆ టైంలో. సో అందుకని ఇప్పుడు ఇది స్పెషల్‌గా అనిపించింది. వాళ్ళు మళ్ళీ పెళ్ళికి వచ్చిన ఫీల్ అయితే వచ్చిందనమాట. ఇంకా అందుకని వాళ్ళకి ఇష్టమని ఇవన్నీ sea food అంతా కూడా చేస్తున్నాము. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే పక్కా మీరు ఫుల్ ఎంటర్టైన్ అవుతారు. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా ఎట్లా మాట్లాడుతున్నారు, ఏంటి అసలు ఏం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఇదంతా కూడా ఒక రెగ్యులర్ వ్లాగ్. అంటే ప్రతి ఫ్యామిలీలో ఇలాగే ఉంటుంది. అంటే ఏదైనా సెలబ్రేషన్ అయినప్పుడు ఎట్లా చేస్తాము ఏంటి, ఒక సైడ్ అందరు కుక్ చేస్తూ ఉంటారు, ఒక సైడ్ ఏదైనా ప్లే చేయాలంటే ఆడుతూ ఉంటారు, ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా. అలాంటి వ్లాగ్ అనమాట. చాలా న్యాచురల్గా చాలా రా వ్లాగ్. మేము ఎక్కడ కూడా ఇది కట్ చేసి కొంచెం ఏదో యాడ్ చేసినవైతే ఏమీ ఉండవు. ఇది తప్పకుండా అందరికీ నచ్చుతుంది ఈ వ్లాగ్ కూడా. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వాళ్ళ జెన్యూన్ మాటలు ఇక్కడ మాట్లాడారు. ఇక్కడ చూస్తున్నారా అసలు ఎంత యమ్మీ యమ్మీ food రెడీ అవుతుందో. వీడియో చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, డెఫినెట్గా అట్లనే ఉంటుంది. ఒకసారి అంటే ఇవన్నీ కలిపి కుక్ చేసుకుంటే ఎట్లా ఉంటుందో మరి అందరూ ఎంజాయ్ చేయగలుగుతారా అంటే మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అన్ని రకాల ఫుడ్స్ని మా ఇంట్లో అందరూ తినగలుగుతాము. సో అందుకని ఎలాంటి sea food అయినా chicken మటన్ అన్నీ కూడా ఇట్లాంటి హాలిడే మూడ్ అనుకోవచ్చు. ఇలాంటి టైంలో మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేస్తాము.
ఇంకా దాంతోపాటు ఈ సీక్వెన్స్ గేమ్ ఒకటి యాడ్ అయింది దీంట్లో స్పెషల్గా. ఇంకా వీళ్ళందరూ ఆడుతుంటే నేను పక్కన కూర్చొని అందరికంటే ముందే తినేస్తున్నా. అంటే నేను తినడానికి రీజన్ అయితే అన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చూద్దాము, ఏదైనా తక్కువైనా యాడ్ చేద్దాం అన్నట్టు నేను అనుకుంటుంటే మా వాళ్ళందరూ నన్ను ఇట్లా అంటున్నారనమాట, కామెంట్ చేస్తున్నారు, చూడు అందరికంటే ముందే తినేస్తుంది అట్లా ఇట్లా అని. ఇంకా జెంట్స్ పని వాళ్ళు తెలుసు కదా, వాళ్ళకి ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేది పని వాళ్ళు కూడా చేస్తున్నారు. డైలీ వీక్ అంతా కష్టపడి పనిచేసి వర్క్ లోడ్ అంతా వాళ్ళంతా ప్రెషర్ తీసుకొని, సో ఇట్లాంటి టైంలోనే కదా ఇప్పుడు ఎంజాయ్ చేయాలన్నా ఏదైనా కూడా. ఇప్పుడంతా కష్టపడతాంలే, ఎప్పుడో ఓల్డ్ ఏజ్లో ఎంజాయ్ చేస్తాంలే మేము అంటే ఆ టైం మనకి ఉంటుందో లేదో కూడా తెలీదు. సో అందుకని ఈ ఒక పాటంతా కష్టపడి పని చేయాలి, ఒక పాటంతా దాన్ని లైఫ్లో ఫుల్ఫిల్ చేయాలి హ్యాపీనెస్తో అనేది కాన్సెప్టే మాది. అందుకనే మేము ఇలా రెగ్యులర్గా మీటప్స్ అవి ప్లాన్ చేస్తున్నాము.
ఏమేమి వండుతున్నావు ఇలా?
ఫిష్ పులుసు, ఫిష్ పులుసు, నాటుకోడి పులుసు,
అన్నా ఫిష్ పులుసు, ఓకే.
పీతల కూర, రొయ్యల వేపుడు.
బాబా నాకంటే నువ్వే ఎక్కువ తింటావు కదా.
తింటా, అందుకే కదా వండుకున్నా.
వీడియోలో చూసినట్టుగా చూసినగా అందరు గెస్ట్లు వదిలిపెట్టి ఎవరు ముందు తిన్నారా?
నేనే తింటా, ఎందుకంటే బాగుందో లేదో తెలియాలి కదా,
అది తిన్నోళ్ళు చెప్పాలి కదా.
నేనే కదా తినేది.
ఓకే, నెక్స్ట్ ఏంటి?
ఇక్కడ నాటుకోడి పులుసు ఉంది దీంట్లో, ఇక్కడ చేపల పులుసు ఆల్మోస్ట్ డన్ అవుతుంది.
పీతలు బ్రో, పీతలు ఎట్లున్నాయి బ్రో?
నచ్చలే?
పీతలు
ఏ కర్రీ ఎక్కువ నచ్చింది మామయ్య నీకు? క్రాబ్. ఓకే, మీకు? Fish curry. Okay, మీకు? ఇక్కడ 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 ఇక్కడ
prawns chicken.
ఓకే.
నాకు అన్నీ నచ్చినాయి, ఆప్షన్ లేదు.
అంతేగా అంతేగా.
నిజంగా ఈరోజు నువ్వు బాగా అదరగొడుతున్నావు బ్రో.
అంటే రోజు ఎట్లా వండుతారు? రోజు వ్లాగ్ సందర్భంగా నేను ఒకటి అడగాలనుకుంటున్నా టు ఎవ్రీ వన్. చెప్పు మామయ్య, ఫస్ట్ మామయ్యతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చిన్నప్పుడు నీకేం గుర్తొచ్చేది?
ఆగునా ప్లే చేయక.
ఫిష్ ఫిష్ వాళ్ళు మా ఇంట్లో ఉండేది మెమరీ.
అంటే ఒక చిన్న మెమరీ. అది అసలు నాకు కూడా గుర్తున్నది. చేపలు పట్టేటోళ్ళే ఉండేటోళ్ళు మంచిగా.
చేపల అమ్మాయికి ఇష్టం అని చెప్పేసి పులుసు చేపలు గోదావరిలో పట్టుకుని వచ్చిండ్రు అంతే.
మీరు చెప్పండి.
నాకే బ్రో, నేను తినేవాడిని కాదు ఫస్ట్ ఇనిషియల్గా నాన్ వెజ్ అసలు.
అహా! అట్లా కాదు, అట్లా కాదు.
మా నాన్న ఫోర్స్ వల్ల స్టార్ట్ చేసిన, అట్లా స్టార్ట్ అయింది.
ఎప్పుడు తింటున్నారు? అది కూడా ఒక మెమరీ. మీరు చెప్పండి బాలా బ్రో గారు.
అది ఫిష్ మా అమ్మమ్మ ఇంటికాడ పక్కన వాగు, అటు పక్క చెరువు ఉండేది.
ఆ! హ్మ్. ఓకే.
అంటే మా అమ్మమ్మ వాళ్ళు ఆ ఊరు పెద్దోళ్ళు అన్నట్టు.
హ్మ్.
సో నేను సమ్మర్కి వెళ్ళినప్పుడు సమ్మర్ టైంలో ఫిష్ ఎక్కువ పడతారు కదా వాళ్ళు చెరువులలో.
హ్మ్. హ్మ్.
సో పెద్ద పెద్ద అన్నీ వాళ్ళు తీసుకెళ్ళి నాకు నచ్చింది ఇచ్చేదన్న.
నెక్స్ట్ టైం మీకు బాగా పనికొస్తుంది.
మంచి కంటెంట్ ఇస్తున్నారు.
అదే నెక్స్ట్ టైం బాగా అదే అదే చెప్తున్నా.
పెద్ద పెద్ద ఫిష్‌లని మీకు ఇచ్చేటోళ్ళు అన్నట్టు. ఓకే. ఓకే. గుడ్.
వాళ్ళు ఏంటంటే పట్టినప్పుడల్లా ఇస్తారు అన్నట్టు మామూలుగా.
నీకు. హ్మ్. ఓకే.
సో దాంట్లో తీసుకెళ్ళి చెరువు అంతా తిప్పి టైం పాస్కి.
హ్మ్.
ఇలాంటివి అయితే మాకు కూడా వస్తుంది.
<laughs>
పెద్ద పెద్ద ఎత్తుకొని తీస్తారు.
అంతే.
మా నాన్న బాగా తింటాడు.
మీ మీ ఏరియాలో దొరుకుతాయా? ఏంటి పొద్దుటూరా మీది?
ఆహా, కడప.
లేదు, కడప.
కడప. ఓకే. హ్మ్. నువ్వు చెప్పు.
బాగా
నాకు చేపలంటే బాగా ఇష్టం. ఎందుకు చెప్పనా?
ఎందుకు?
నా వైఫ్ కుక్ చేస్తుంది కాబట్టి.
కాదు,
చెప్పు. నేను చిన్నప్పటి జ్ఞాపకం అన్నా, నేను ఇప్పుడు కాదు.
చేపలు చిన్నప్పటిదో పెద్దప్పటిదో కానీ మొత్తానికైతే నాకు చేపలంటే ఎందుకు ఇష్టం తెలుసా?
హ్మ్. హ్మ్.
మా ఆవిడ తలకాయ అంటే బాగా ఇష్టం చేపది.
ఉమా. ఉమా.
నాకు నాటుకోడి కర్రీ మా అమ్మ మంచిగా చేసేది చిన్నప్పుడు.
సింగిల్ కాదు, నీళ్ళు చేసాయి.
ఓకే.
టేస్ట్.
అందుకు ఇష్టం. అది తిన్నప్పుడల్లా అది గుర్తొస్తుందా నీకు?
అది నా చేతిలో ఉంటుంది అది.
ఇంట్లోనే ఉండేటి కోళ్ళు.
అవును. కోసుడు ఏసుడు. ఓకే. అన్నయ్య, నాన్ వెజ్ అంటే నీకు చిన్నప్పటి జ్ఞాపకం ఏం
వీడియోలు వస్తుందా అమ్మాయి?
అది
గుర్తొస్తుంది నాన్ వెజ్ అంటే?
మా వీడియోలు వస్తాయా?
బేసిక్గా నాకైతే మటన్, పెళ్ళిళ్ళల్లో మటన్ వండుతారు కదా,
తింటారు, 1500 కింద ఇస్తారు, 300 వస్తుంది.
అవును.
అంటే బగారా అన్నం వేసి మటన్ వండి అది మస్తు ఎంజాయ్ చేస్తున్నాను నేను ఏ పెళ్ళికి పోయినా.
ఓకే. బాగుంటుంది. ఆ ఫ్లేవర్స్ కూడా బాగుంటాయి.
ఆ ఫ్లేవర్ వేరే, ఎందుకంటే వాళ్ళు మంచిగా పొయ్యి మీద కుక్ చేయడము అండ్
6 డైమండా? ఇదా?
బాగుంటుంది.
బగారా అదంతా ఆ ఎన్విరాన్మెంటే డిఫరెంట్ ఉంటుంది అసలు.
ఇదా?
మళ్ళీ అదే ఆ ఎండాకాలం వేడి వేడి అన్నం, చెమటలు, దాని ఎక్స్ట్రాడినరీ.
ఎండాకాలం పెళ్ళి, వేడి వేడి అన్నం, ఒక పక్క చెమటలు. <laughs> యాహ్!
ఇప్పుడు మళ్ళీ చాలా వరకు ఇట్లా బోటి అది ఇది అని చెప్పి వస్తున్నాయి ఇప్పుడు, కానీ అప్పుడు అట్లనే ఎక్స్ట్రాడినరీ.
అప్పుడు డిఫరెంట్ ఉంటుంది.
Chicken, mutton, fish, which one you like?
ఇంట్లో Competition బాగుంది, హెల్దీ కాంపిటీషన్.
సో ఇదనమాట మా ఇంట్లో వాళ్ళందరి ఫీలింగ్. అంటే నాన్ వెజ్ గురించే పక్కా ఈ వ్లాగ్ అన్నట్టు కనిపిస్తుంది. వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ మెమరీస్ అన్నీ చెప్పుకున్నారు. నాకు కూడా చాలా నచ్చింది. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. So thank you so much for watching.